TV999 news కి స్వాగతం. హైదరాబాద్ శాసన మండలిలో మల్లికార్జున స్వామిని కుర్మకుల గురువు ఒగ్గు జగ్గు అని మాట్లాడిన మంత్రి జూపల్లి కృష్ణారావు మాటల్ని ఖండించిన యాదవ్ ఒగ్గు పూజారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కల్వ మనోజ్ యాదవ్. ఈరోజు తెలంగాణ రాష్ట్ర యాదవ్ సంఘం నాయకులు కరీంనగర్ జిల్లాలోని యాదవ సంఘం నాయకులు పలువురు మాట్లాడారు. మల్లికార్జున స్వామి పట్నాలు యాదవ్లే వేయాలి, దేవుని ఒగ్గు కథలు ఒక యాదవ్లే చెప్పాలి. మల్లికార్జున స్వామి గొల్ల కేతమును పెళ్లి చేసుకుని గొల్ల ఇంటి అల్లుడు. ఈ సమావేశానికి ముఖ్య నాయకులు కరీంనగర్ గోకుల్ ట్రస్ట్ చైర్మన్ బబ్బూరి కుమార్ యాదవ్, వాసం మల్లేష్ యాదవ్, బండి మల్లయ్య యాదవ్, జంగా కుమరయ్య యాదవ్, కొండ రవి యాదవ్, పలుమారు మల్లేష్ యాదవ్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని ఒగ్గు సంఘం నాయకులు కొడిమ్యాల మల్లయ్య యాదవ్, సింగారపు ఓదెలు యాదవ్, జక్కుల భీమయ్య యాదవ్, దాసరి ఐలయ్య యాదవ్, చెరుకూరి లింగం యాదవ్, జిల్లాల రాయమల్లు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ వర్ధిల్లాలి యాదవ్ ఐక్యత. జై యాదవ్. శ్రీ బలో కొమరవెల్లి మల్లన్న స్వామికి, పోసమ్మకి జై యాదవ్.
జై కొమరవెల్లి మల్లికార్జున స్వామికి. మన సంస్కృతి మనం కాపాడుకుందాం. మన సంస్కృతి మన సంస్కృతి మన సంస్కృతి. జై హైదరాబాద్ జిందాబాద్. చలో హైదరాబాద్ చలో హైదరాబాద్.
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి యాదవ్ ఐక్యత. జై యాదవ్.
ఆనరబుల్ మినిస్టర్ గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు వారి యొక్క ఆలోచన అనేది ఈ ఒగ్గు కళాకారులు అనేది ఇది అతి ప్రధానమైనటువంటి జానపద వృత్తి కళారూపం ఒగ్గు కథ. ఈ యొక్క ఒగ్గు కళారూపానికి అంటే రెండు మాటలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క ఒగ్గు కళారూపానికి జాతీయ అంతర్జాతీయ గుర్తింపు తెచ్చిన కళాకారులలో డాక్టర్ చుక్కా సత్తయ్య గారు, మిద్దె రాములు గారు, వీళ్లకు కేంద్రీయ సాహిత్య సంగీత నాటక అకాడమీ అవార్డు కూడా రావడం జరిగింది. ఇది ప్రధానంగా ఒగ్గు కళాకారులు అనేది ఉమ్మడి వరంగల్, కరీంనగర్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో, మహబూబ్నగర్ జిల్లాలో ఈ కళకు మంచి ప్రసిద్ధి ప్రచారం ఉన్నది. కొమరెల్లి మల్లన్న కులదైవం, బీరప్ప కులగురువు, రేణుక ఎల్లమ్మ కులదైవం ఇవన్నీ కూడా వాస్తవంగా పెద్ద ఎత్తున ఉన్నారు కాబట్టి వీళ్లకు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఈ యొక్క ఒగ్గు బీర్ల పూజారులు తమ పెద్ద ఆడబిడ్డగా ఆరాధించే రేణుక ఎల్లమ్మ కళ్యాణోత్సవాన్ని కూడా ఎల్లమ్మ కథలు రకరకాలు చెప్తూ ఉంటారు. ఒగ్గు అంటే డమరుకం, శివుని చేతిలోని డమరుకాన్ని తెలంగాణ రాష్ట్రంలో జానపదులు ఒగ్గు జగ్గు అనే పేరుతో పిలుస్తారు. ఈ కళా ప్రదర్శనలో ఒగ్గును ఉపయోగిస్తూ వారి కులదైవం మల్లన్న, కులగురు బీరప్ప కథను చెప్పడం వల్ల ఈ కళారూపానికి ఒగ్గు కథ అనే పేరు వచ్చింది, ప్రసిద్ధిగాంచింది కూడా. ఒగ్గు కథ యొక్క పరిచయము ప్రపంచమంతా ఒక జ్యోతి స్వరూపం.
ఆ జ్యోతి స్వరూపం నుండి ఓంకారం, ఓంకారం నుండి సదాశివుడు, సదాశివుడి చేతిలో ఢమరుకం, ఆ ఢమరుకం నుండే 64 కళలు ఉద్భవించినాయి. ఆ సదాశివుని చేతిలోని డమరుకమే శివాంశ అయినటువంటి మల్లన్న స్వామి చేతికి, ఆ మల్లన్న చేతి నుండి ఆయన వంశస్థులైనటువంటి కురుమ చేతికి వంశపారంపర్యంగా రావడం జరిగింది. ఇది ఈనాటికి కూడా ఇది ఒక విరాజిల్లుతూ ఉంది. అధ్యక్ష, గౌరవ సభ్యులు మాట్లాడిన దానిలో ఈ యొక్క వృత్తికి సంబంధించినటువంటి ఒగ్గు కళాకారులకు ఫెడరేషన్ ఉందా అని అడిగారు. ఫెడరేషన్ అనేటువంటి ఏర్పాటు ఆలోచన లేదు. ఎందుకంటే అధ్యక్ష, ఈ కళలలో చాలా కళారూపాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ చెప్పిన ప్రకారమే సుమారుగా 64 కళలు. ఒక్కొక్క కళారూపానికి ఒక్కొక్క ఫెడరేషన్ అనేది సాధ్యం కూడా కాదు వాస్తవంగా. రెండవది, ఫెడరేషన్స్ మనం చాలా చూసినాం, చాలా ఫెడరేషన్స్ ఉన్నాయి, రకరకాల ఫెడరేషన్స్ గత ప్రభుత్వాలు చాలా ఇచ్చినాయి. ఆ ఫెడరేషన్స్ అన్నీ కూడా వాస్తవంగా నామమాత్రానికే ఉన్నాయి తప్ప ఒక పొలిటికల్ రీహాబిలిటేషన్ పర్పస్ తప్ప యాక్చువల్ మనకు దానివల్ల ఎక్కువ ఒరిగింది కూడా అంతగా లేదు. సో ఇప్పుడు దీనికి సంబంధించి మాత్రం అటువంటి ప్రతిపాదన అనేది లేదు అధ్యక్ష. అట్లాగే అయితే ఈ యొక్క ఒగ్గు కళాకారులకు సంబంధించిన పెన్షన్లకు సంబంధించి ఓవరాల్ స్టేట్లో అన్ని కళారూపాలకు కలిపి 3219 మందికి పెన్షన్స్ 3016 రూపాయల చొప్పున ఇస్తా ఉన్నాం. ఇందులో 1500 ఖాళీలు ఉన్నవి. ఇప్పటికే సుమారుగా 47 ఒగ్గు కళాకారులకు ఇలా పెన్షన్ ఉంది. ఇంకా అర్హత ఉన్నటువంటి వాళ్లకు జిల్లా కలెక్టర్ ద్వారా తెప్పించి వాళ్ళకు పెన్షన్స్ కూడా ఇప్పించేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది అధ్యక్ష. సో జనరల్గా ఈ యొక్క ప్రభుత్వం కళాకారులకు సంబంధించి, కళారూపాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం అందరినీ కూడా హక్కును చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ యొక్క సాహితీవేత్తలకు గౌరవాన్ని ఇస్తూ ఉంది.